హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకునే రీతిగా ఆయన పాద సముఖములో మనం ఉండడానికి కృపనిచ్చారు. అందుని బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసే నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. చాలా బా బాగున్నారా? చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నూతన దినములో దీవించును గాక. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ కొరింథీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు వచనంలో నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును కాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోగనుడ, మనోహరుడ, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా నీ పాద సముఖం నిలబెట్టుకుని నాయన నీ మాట వినడానికి, నేను ధ్యానించడానికి, ఆ వాక్యము ద్వారా మమ్మల్ని మేము బలపరచుకుంటూ మీరు కృప స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము నీ కృపచేత, మీ ఆత్మచేత ఆధ్యాత్మికంగా బలపరుచు నడిపిస్తున్నది వందనాలు. ఈ దినం కూడా నడిపించి మీరే సహాయం అనుగ్రహించి కృతజ్ఞత మీకు చెల్లిస్తూ, ఘనత మీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్న వాక్యం మనందరికీ తెలిసిందే, మరలా ఒకసారి ధ్యానం చేద్దాం. పౌలు కొరింథీ సంఘానికి రెండో లేఖ రాస్తున్నప్పుడు బాహ్యమైనటువంటి రూపం, కనిపించేటువంటి ఈ రూపం కృషించిపోతుంది, శిథిలమైపోద్ది. అయినా కూడా మా లోపల ఉన్నటువంటి ఆ స్థితి, మా అంతరంగ స్థితి రోజు రోజుకి ఒక క్రొత్తదిగా మారుతుంది అని చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. భూమి మీద బ్రతికేటువంటి ప్రతి మనిషి కూడా, ప్రతి ఒక్కరు కూడా అనేక సంవత్సరాలు జీవించాలని, తాము ఎప్పుడు కూడా వృద్ధులు కాకుండా, అంటే ముసలివారు కాకుండా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వయస్సు మీద పడుతూ ఉంటే అనివార్యమైనటువంటి ప్రజలు దానిని దాచాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని అర్థం ఏంటంటే ఎప్పుడు యవ్వనంగా ఉండి అలాగే కనబడాలనేది మనుషులందరికీ ఉండేటువంటి ఒక సహజమైనటువంటి కోరిక.
యవనాన్ని ఎలా కాపాడుకోవాలో వివరిస్తున్నటువంటి ఆ సూత్రాలు, అనేక శీర్షికలు, పుస్తకాలు, సామాజిక పత్రికలు ప్రచురిస్తూ ఉన్నాయి. అయితే అవి చెప్పే మాట ఏంటంటే ఎక్కువగా ఆహారపు అలవాట్ల గురించి చెప్తూ ఉంటాయి, శరీరం యొక్క వ్యాయామం గురించి చెబుతూ ఉంటాయి, మరియు మానసికమైనటువంటి దృక్పథాలను గురించి మాట్లాడుతూ ఉంటాయి. అది బయటకు కనిపించేటువంటి లేక ప్రతిబింబించేటువంటి అంతరంగ పురుష స్థితి. అయితే ఆధ్యాత్మికత అనేది మనను యవనంగా ఉంచేటువంటి అతి ముఖ్యమైన అంశం. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. అందుకే పౌలు ఈ మాట అంటున్నాడు, మా బాహ్య పురుషుడు కృషించిపోతాడు, అయినా కూడా మా అంతరంగ పురుషుడు దినదినము ఏం చేయబడుతున్నాడంట? నూతన పరచు. హల్లెలూయా. నీ గతం గురించి, వర్తమానం గురించి, భవిష్యత్తు గురించి మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. కీర్తనగాడు అన్నాడు కదా, నా ప్రాణమా యెహోవాను సంధించుము, నా అంతరంగమును సమస్తము ఆయన చేసినటువంటి పరిశుద్ధను సన్నుతించి ఉపకారాలు మరువద్దని చెబుతూ ఆయన అంటాడు కదా, పక్షిరాజు యవనం వల్ల నీ యవనము క్రొత్తదోచున్నట్లు మేలుతో హృదయమును తృప్తిపరచునని చెప్పి కీర్తించాడు దావీదు. క్రైస్తవులుగా ఉన్న మనము లేక విశ్వాసులమైన మనము ఈ నూట మూడవ సంకీర్తనలో నుండి మొదటి రెండు చరణాలు ఎంతో తరచుగా చెబుతూ ఉంటాం. కానీ స్తుతి, ఆత్మ మరియు కృతజ్ఞత కలిగి ఉండడం ద్వారా దేవుడే మన యవ్వనాన్ని ఎలా నూతన పరచాలనుకుంటున్నాడో దాన్ని మాత్రం మనం గుర్తించలేకపోతున్నాం. మన జీవితంలో ప్రియులారా గమనించండి, ఫిర్యాదులకు సణుగుడకు స్థానం ఇవ్వకండి. దేవుని ఉపకారమును మనం మర్చిపోయినప్పుడు మనలను మనమే నిరుత్సాహంలో నెట్టేసుకుని మన మీద మనమే జాలితో చంపేసుకుంటూ ఉంటాం. అందుకే కీర్తనకారుడు అన్నట్టు తన ప్రాణంతో ఆయన చేసిన ఉపకారంలో దేన్ని కూడా మరవద్దు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో విశ్వాసులుగా ఉన్నవారు, దేవుని దగ్గర రాని వారు గమనించాల్సింది ఏంటంటే, పాపమును విడుదల పొందాలనేటువంటి వారు ఉన్నారు. పాపము నుండి మనము పొందినటువంటి రక్షణ అనేటువంటి ఉపకారం మనలను ప్రతిదినము ఉత్సాహపరిచేటువంటి జ్ఞాపకాల్లో ఒకటి. అది మారు మనసు లేని వారికి కూడా ప్రోత్సాహం ఇస్తుంది, రండి ప్రభు దగ్గరికి అని. మన జీవితంలో మరి ఏ ఇతర మంచి విషయం ఉన్నా కూడా దాని ఉత్సాహము ఆ క్షణం ఉంటుంది, లేక రోజు రోజుకి రోజు రోజుకి ఏం జరుగుతుంది, తగ్గుతూ ఉంటుంది. కానీ దేవుని యొక్క రక్షణ కృపావరం అనేది ఆ యొక్క జ్ఞాపకము మన సంతోషాన్ని రెట్టింపు చేస్తుంది, లేక అధికం చేస్తూ ఉంటుంది. అందుకే రక్షణ గురించిన కీర్తన ఎల్లప్పుడూ కూడా నూతనంగానే ఉంటుంది. గమనించాలి. నూట నలభై నలభై సంకీర్తన మొదటి మూడు చరణాలు చదవండి. రక్షణాధారమైనటువంటి బావులలో నుండి నీళ్లు చేదుకునుట మీ ఆత్మను మీ మనసును తాజాగా ఉంచుతుందని చెప్పి వాక్యం చెప్తుంది.
పిల్లరా, మనం ఎప్పుడు కూడా మన రక్షణకర్త అయినటువంటి దేవుని యందు ఆనందిస్తామో, ఎప్పుడు ఆయన యందు సంతోషిస్తామో, అప్పుడు మన మనస్సుకు ఒక సంతోషకరమైనటువంటి స్థితిలోనికి జారుకుంటుంది. హల్లెలూయా. సాధారణంగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఆనందంగా ఆనందంగా ఉండేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని వైద్య శాస్త్రం చెప్తుంది, వైద్యులు కూడా చెప్తూ ఉన్నారు. తండ్రులు, పిల్లలు, తరాలు వీలైతే గమనించాల్సిన మాట ఏంటంటే, జీవితకాలం నిబంధన మొదలగు వాటిని గురించి అది మాట్లాడుతుంది దీని యొక్క వాక్యం. చూడండి, నూట మూడో సంకీర్తన ఎంత తరచుగా వీలైతే అంత తరచు చదవండి. అది మన స్వయం స్వేత్తలాగా ఉంటుంది. ఇవన్నీ కూడా వయస్సు పైబడే వారికి ఆసక్తి కలిగే అంశాలు. అంటాడు కీర్తనకారుడు, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యం నుండి నా ఆశయం నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానం చేస్తాను. ఈ ఉదయకాల సమయంలో పిల్లలు గమనించాలి, పౌలు భక్తుడు చెప్తున్నట్లుగా మన అంతరంగ పురుషుడు నూతనంగా దిన దినదినము కూడా నూతనపరచబడాలి. ఈ బాహ్య శరీరం గురించి, బాహ్య పురుషుడి గురించి మనము ఆందోళన చెంది దిగులుతో మూలన కూర్చోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనము నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, విశ్వాసం ఉంచిన దేవుడు మన బాహ్య స్థితి కృషించిపోయినా కూడా మన అంతరంగ స్థితిని ఏం చేస్తాడని నూతనంగా దినదినము కూడా నూతన పరుస్తూ ఒక క్రొత్తదిగా మారుస్తాడు. కనుక నిత్యము యవనంగా కనిపించాలని లోక సంబంధమైన ఆశలు కలిగే కంటే కూడా ఆ నిత్యము యవ్వనం కనిపించాలన్న ఆశ నీలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి ఆ వాక్యాన్ని ధ్యానిస్తుంటే కీర్తనకారుడు కదా, పక్షిరాజు యవనం వలని యవనం క్రొత్త నిత్యము మేలుతో నింపుతాడు ఆయన. కనుక ప్రభు దగ్గరికి వద్దాం. మన అంతరంగ స్థితి పురుషుడు నూతన పరచబడడానికి, హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి ప్రభుకు తోడు, ప్రభువుకు సహకారం అందిద్దాం, లేక ఆయన అధికారానికి లోబడదాం, ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. మరొకసారి ఉదయకాల సమయంలో సన్నిధికి వస్తున్నాం. మరలా రీతిగా నీ పాద సముఖంలో నిల్చుండి నీ మాటలు వినగలిగే చక్కటి ధన్యత, శ్రేష్ఠ సమయం మాకు ఇచ్చారు నాయన. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తున్నప్పుడు నీ కృప మా ఎడలు ఎంత ఉన్నతంగా చూపిస్తున్నావో, కురిపిస్తున్నావో, ఆ సత్యాన్ని మేము గుర్తెరగడానికి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మరింతగా మేము బలపడే సహాయం గ్రహించమని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని దినదినం అనేక మంది వీక్షిస్తూ బలపడుతూ పాలిభాగస్తులు అవుతున్నారు. మరింత మందిని పాలిభాగస్తులు చేయండి, దీవించండి, బలపరచండి, మీరే ఘనత పొందండి. క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.